హాయ్ హలో నమస్తే, welcome back to my channel. Hi, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము ఒక కొత్త ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, చూసేయండి. ఈరోజు అయితే మేము తిక్సి మానిస్టర్కి అయితే వెళ్తున్నాము. ఇంతకుముందు తిక్సి మానిస్టర్లో ఒక పెద్ద జాతరలాగా జరుగుతుందని చెప్పి ఇంతకు ముందు ఒక వీడియోలో అయితే నేను చెప్పాను కదా. ఇప్పుడైతే అక్కడ చాలా పెద్ద మేళ అయితే జరుగుతుంది. ఆ మేళను నేను కూడా ఇప్పటి వరకు అయితే చూడలేదు, ఇప్పుడే వెళ్ళి చూడడం ఫస్ట్ టైము. నాతో పాటు మీరు కూడా ఆ మేళనైతే చూడండి, చూపిస్తాను, ఓకేనా? బాయ్. మేమైతే రెడీ అయ్యడం అయితే అయిపోయింది, ఇంకా వెళ్ళడం ఒకటే ఉంది. జున్నటి చూడు.
పిల్లలకి పేరెంట్స్ ఎక్కడికైనా తీసుకెళ్తుంటే మస్తు ఎక్సైట్మెంట్, హ్యాపీ అయితే ఉంటుంది కదా. అలాగే మా పిల్లలు కూడా ఈరోజు అయితే చాలా హ్యాపీగా అయితే ఉన్నారు.
ఫ్రైడే నుంచి అయితే ఈ ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయింది. కానీ ఇంకా మా యూనిట్లో అందరైతే వెళ్ళేసి వచ్చేసారు.
ఇంకా ఎట్లాగో మా ఆయనకు డ్యూటీ ఉంటుంది కాబట్టి నేను అడగలేదు, ఇంకా తను కూడా తీసుకెళ్ళలేదు.
లేడీస్ లేడీస్ అయితే వెళ్ళారు వ్యాన్లో, కానీ ఇంకా నేను వాళ్ళతో పాటు వెళ్ళలేదు. ఇంకా సండే రోజు అయితే హాఫ్ డే డ్యూటీ ఉండే. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ నాకు కాల్ చేసి ఈ రోజు ఎక్కడికైనా వెళ్ళేది ఉందా అని అడిగారు.
ఎక్కడికైనా అంటే ఇంకా ఎక్కడికి తీసుకెళ్తాడో, మేళానే ఉంది కదా, మేళాకే అని చెప్పేసి ఆ మేళా ఉంది అని చెప్పేసాను నేను.
స్టార్ట్ అయ్యి ఆల్రెడీ టూ డేస్ అవుతుంది. ఇంకా మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాం. ఈరోజు సండే కాబట్టి ఎట్లాగే చుట్టి ఉందని చెప్పేసి బయటకి అయితే వెళ్తున్నాము. చూడండి చెట్ల చూడు, ఆకలన్నీ ఎట్లా రాలిపోయినాయి అసలుకి. చలికాలం స్టార్ట్ అయింది కదా, ఇక్కడైతే మొత్తం నా వెనకాల చెట్లు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో. వెదర్ అయితే మస్తు కూల్ ఉంది. ఎండ కొడుతున్నా కూడా ఈ ఎండ అయితే అసలు మాకేం సరిపోవట్లేదు. ఇప్పుడు మేమైతే ఆ గుట్ట అయితే ఎక్కాలి. ఇంకా ఆ గుట్ట మీదకి ఎలా వెళ్ళాలి చూడండి. ఇంతకు ముందు కూడా వీడియోలో చూపించాను కదా ఈ గుట్టని, ఆ గుట్ట పైకి వెళ్ళినామని చెప్పేసి. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, ఆ గుట్ట మీదకి అయితే వెళ్ళాలి. వెహికల్స్ కూడా వెళ్తాయి. ఈ వెహికల్స్ అన్నీ మేళ కోసం వచ్చిన వెహికల్స్, ఇవన్నీ ఇక్కడే ఆగిపోయినాయి చూడండి. ఇంతకుముందు అయితే ఎప్పుడు ఇట్లా ఉండకుంటుండే. ఇప్పుడు ఆ గుట్ట ఎక్కే వరకు ఆయాసం అయితే వచ్చేస్తుంది. ఇక మా ఆయన అయితే నాకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. కనిపిస్తుందా? ఇక్కడ చూడు మంచు. పైకి వెళ్ళిన తర్వాత మీకు అన్నీ ఇంకా వివరంగా చూపిస్తాను. ఇంకో మీకు ఆడ చూడండి అంద అందరైతే ఎట్లా ఎక్కి ఎట్లా వచ్చేస్తున్నారో మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడైతే చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నారు, నడుచుకుంటూ వస్తున్నారు. మన కంట్రీస్ వాళ్ళు కాకుండా ఇక్కడ మన మన కంట్రీస్ వాళ్ళు కాకుండా అదర్ కంట్రీస్ వాళ్ళు కూడా వెళ్తున్నారు, వస్తున్నారు. చూసేయండి.
ఇక్కడ ఈ మానిస్ట్రీ కింద అయితే ఒక పెద్ద ఫ్లెక్సీ అయితే కట్టారు. బోర్డు పెద్దగా ఉంది చూడండి.
దిక్సిలో జరిగే ఈ పండుగనైతే గోస్టర్ ఫెస్టివల్ అని పిలుస్తారంట.
ఈ ఫెస్టివల్ అనేది వీళ్ళకు సాంప్రదాయంగా వస్తున్న ఫెస్టివల్ అంట.
ఈ పండుగనైతే వీళ్ళు సంవత్సరానికి ఒకసారి, అది కూడా నవంబర్ నెలలోనే ఈ పండుగనైతే జరుపుకుంటారంట.
ఇక్కడ వాళ్ళైతే వీళ్ళకైతే ఇది పెద్ద పండుగ అని చెప్తున్నారు.
ఇప్పుడైతే మేము ఈ గుట్ట అయితే ఎక్కుతున్నాము. సగం దూరం వెళ్ళే వరకే నాకైతే ఫుల్ ఆయాసం అయితే వచ్చేస్తుంది.
నీకు వస్తుందా? నాకేం వస్తలేదే.
మెల్లగెళ్ళాలి జున్ను, మెల్లగెళ్ళు.
ఏ బాగుంది, ఎంత బాగుందో కదా.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఆయన బర్త్డే నేను మర్చిపోయినా పాపం.
జారుకుంటా
అయితే నువ్వు పొద్దుగా లేపినా చూడు, అప్పుడన్నా చెప్తే ఏమేమో అనుకున్నా.
కాదు గుర్తులేదు డేట్, మొన్న గుర్తుంది.
వెళ్తున్నావు.
ఇక్కడ మా కన్వర్జేషన్ అయితే మీరు విన్నారు కదా, మా హస్బెండ్ బర్త్డే కూడా అదే రోజు.
ఇక్కడ
బోర్డు పైన ఎయిట్ నైన్ అని ఉంది కదా ఫెస్టివల్, అది చూసిన వెంబడే నేను ఇంకా ఫోన్ ఆఫ్ చేసి డేట్ చూసి సండే రోజే నైన్ ఉండడం చూసి నేనైతే చాలా షాక్ అయ్యాను.
గురించి కున్నాను
అసలుకి ఎలా మర్చిపోయాను మా హస్బెండ్ బర్త్డే అని చెప్పి. సెవెన్ కి అయితే ఐడియా ఉంది నైన్త్ రోజు బర్త్డే అని చెప్పేసి, కానీ ఇంకా నేను నైన్త్ రోజే మర్చిపోయాను అసలుకి.
చేసి
ఇప్పుడు ఫస్ట్ విష్ చెప్పే నేనే ఇప్పుడైతే విష్ చెప్పడం అయితే మర్చిపోయాను. చాలా బాధ అనిపిస్తుంది కదా ఈ సిచ్యువేషన్ అయితే.
చాలా
ఇంకా మా ఆయనకైతే సారీ చెప్పినా కూడా సాటిస్ఫాక్షన్ అయితే లేడు, సైలెంట్ గా ఉన్నాడు. ఇంకా మా ఆయన ఉండి నాకు బర్త్డేలు అంటేనే ఇష్టం ఉండదు, నేను బర్త్డే చేసుకోను కదా అని చెప్తున్నాడు.
ఇంకా అందుకే
అందుకే నీకు ఎందుకులే అని చెప్పి గుర్తు చేయలేదు అని చెప్తున్నాడు. ఇంకా
మా ముందర ఒక ముసలాయన అయితే వెళ్ళిపోతా ఉన్నాడు, వాళ్ళకి అలవాటు కదా ఇక్కడ. ఒక్కసారి చూడండి లొకేషన్ అంతా.
నీకు ఐస్ అవుతుందా? నాకేమైతలేదు, మళ్ళీ మళ్ళీ ఐస్ పడుతున్నావు.
అమ్మా
ఊపిరి పీల్చుకో, నేనే పీల్చుకుంటున్నా. రామా, నా చేయి పట్టుకో, నాకు భయం అవుతుంది. ఎందుకు కింద పడుతావు? గిర్ జాయిగా తూ
గిర్జేగా తూ కుత్తా.
మా ఇక్కడ.
ఇంకా మొత్తానికైతే గుట్టపైకి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఎక్కడ చూసినా ఒక్క ఆకు కూడా లేదు అసలు. కొంచెం దూరం నడిచే వరకే ఆయాసం వస్తుంది. మాకనే కాదు చాలా మంది అయితే ఆగి ఆగి అయితే వస్తున్నారు. ఇంత హైట్ లోకి రావాలన్నా కూడా ఆక్సిజన్ అస్సలు అందదు. అలాగే వచ్చేస్తున్నాం మేమైతే.
కాలు కిందకన్నాను ఆగు.
ఇక్కడ వెళ్తుంటే ఎక్కడ చూసినా ఈ డ్రమ్స్ లాగానే ఉంటాయి. వీటిని అయితే తిప్పుకుంటూ వెళ్తుంటారు. వాళ్ళ మనసులో ఏదైనా కోరిక ఉంటే అలా తిప్పడం వల్ల ఆ కోరిక అనేది నెరవేరుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం అన్నట్టు. ఇక్కడ మేము మినిస్ట్రీకి అయితే బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము. మాకు అది షార్ట్ కట్ కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి అయితే వచ్చేసాము.
ఆ ముందలైతే
అయితే చాలా కార్స్ ఉన్నాయి కదా, అవన్నీ అయితే రోడ్ ఉంటది, ఫ్రంట్ సైడ్ నుంచి వచ్చేస్తుంటాయి. అందరూ ఫ్రైడే సాటర్డేనే స్టార్ట్ అయ్యారు, వెళ్ళడం చూసి రావడం జరిగింది. మేము సండే ఆఫ్టర్నూన్ మినిస్ట్రీకి వన్ థర్టీ గట్లా వెళ్ళాము.
మేము
చాలా మంది అప్పటికే రిటర్న్ అయ్యారు, కొందరు అప్పుడే వస్తున్నారు కూడా.
చాలా నిజంగా
నిజంగా ఈ ప్లేస్ లో అయితే చాలా పీస్ఫుల్ గా ఉంటది మైండ్ అనేది. ఇంకా వెళ్ళడం వెళ్ళడమే మా పాప ఉండి ఏమైనా తిందామని చెప్పేసి అడుగుతుంది. అక్కడ ఒక సైడ్ అయితే ఫుడ్ స్టాల్ అనేది పెట్టారు. ఇంకా దాన్ని చూసి ఇంకా తనైతే తిందామని చెప్తుంది.
లేదు
లేదు మొత్తం చూసి వచ్చిన తర్వాత తర్వాత తిందాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే ముందుకైతే వెళ్తున్నాను. మానిస్ట్రీ సైడ్ నుంచి అనేది ఇలా కనిపిస్తుంది కమాన్ కదా. మనకు ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తున్నంటే ఫుల్ సూపర్ ఉంటది అసలుకి. అన్ని ఇండ్లు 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 ఉంటాయి గుట్ట పైన ఉన్నట్టు. ఈ తిక్సీ మానిస్ట్రీకి అయితే మేము రావడం ఇది సెకండ్ టైం. ముందు వీడియోలో నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి.
ఇంకా మా హస్బెండ్ అయితే పిల్లలను తీసుకొని ముందుకైతే వెళ్తున్నాడు.
ఈ గేటు దాటిన
తర్వాత ఎంట్రన్స్ నుంచే మాకైతే షాప్స్ అయితే కనిపించాయి.
ఇక్కడ
చాలా మంది అయితే ఇంకా షాప్స్ అయితే పెట్టుకొని ఉన్నారు.
ఇక్కడ ఇదైతే
ఇక్కడే విండోస్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉంటది. ఇప్పుడైతే ఇంకా టికెట్ కౌంటర్ అనేది క్లోజ్ చేసేసారు, ఏం పెట్టలేదు ఓపెన్ గా.
సాటర్డే
సాటర్డే రోజు అయితే చాలా మేళా ఉండేది, ఇప్పుడైతే అసలు చాలా తక్కువగా ఉన్నారు. ఇంకా అయిపోతుంది కదా టైం కూడా, ఈవినింగ్ వరకు మొత్తం అయితే తీసేస్తారంట.
ఇక్కడ
ఇక్కడ చూసినంటే మొత్తం లేడీస్ కార్నర్ కి సంబంధించినవి ఉన్నాయి, గాజులు గాని కమ్మలు గాని హెయిర్ క్లిప్స్ గాని ఉన్నాయి ఇక్కడైతే. నేనైతే ఇంకా ఏం కొనుక్కోవాలనుకోలేదు కాబట్టి అసలు ఏం తీసుకోలేదు, జస్ట్ చూస్తూ ముందుకైతే వెళ్తున్నాను. ఇంకా ఆంటీ అయితే చూపిస్తుంది, ఇప్పుడు ఇవైతే ట్రెండింగ్ లో ఉన్నవి బ్యాంగిల్స్ తీసుకోమని చెప్పేసి అడుగుతుంది. నేనేం తీసుకోలేదు, నాకు అసలు తీసుకోవాలనిపించలేదు కాబట్టి ఇంకా ముందుకైతే వెళ్ళాను.
ఇక్కడైతే
ఇక్కడైతే ఒక చిన్న షూ కొట్టు అయితే పెట్టుకున్నారు. ఇంకా అలాగే అన్ని చూసుకుంటూ చూసుకుంటూ ముందుకైతే వచ్చేసాం.
అలా
అక్కడ ఒక దగ్గర అయితే బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, చాలా మంచిగా అనిపించాయి అవి ఎండి గిన్నెలు.
మేము
ఇంకా నెక్స్ట్ అయితే వాళ్ళకి సంబంధించినవి బ్యాంగిల్స్ వైట్ కలర్ లో ఉన్నాయి.
ఇక్కడైతే
అయితే ఫ్రెష్ గా ఆలు చిప్స్ అయితే చేసి అప్పుడే ఇచ్చేస్తున్నారు.
ఇక్కడ
ఇక్కడ చూసారా ఈ దండల్ని, నేను చౌగ్లంసర్ వెళ్ళినప్పుడు ఈ దండల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా.
ఇవి చెక్క
చెక్కతో చేసినవి. ఈ చెక్కతో చేసిన వాటికి వీళ్ళు ఇలా కలర్స్ అయితే వేసి ఉంచుతారు.
ఈ
ఒక్క దండ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఉంటది వీటికైతే. వీటికి ఇంత రేట్ ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకంటే గోల్డ్ అనేది తెలియదు అసలుకి. సిల్వర్ వేసుకుంటారు, లేదంటే ఇలాంటివి అయితే వేసుకుంటారు.
అక్కడ
వాటితో పాటు రుద్రాక్షలు కూడా ఉన్నాయి కదా, ఎక్కువగా వీళ్ళు ధరించేది రుద్రాక్షలు అన్నట్టు. ఇక్కడ ఈ తాత అయితే ఇంకా డొనేషన్ అయితే రాసుకుంటున్నాడు. ఈ తిక్సీ మానిస్టర్ కి ఇక్కడ డొనేషన్ అనేది కలెక్ట్ చేస్తుంటారు వీళ్ళందరూ. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే దాటాం కదా, ఇదైతే సెకండ్ ఎంట్రన్స్.
అయితే
ఇంకా ఇక్కడ వరకు వచ్చేసరికి ఇంకా మా ఆయన అయితే పైకి రాలేను, మీరే వెళ్ళండి, పిల్లలని తీసుకుని వెళ్ళు నువ్వే అని చెప్తున్నాడు.
నేను ఇంత
దూరం వచ్చాక పైకి వెళ్ళకుండా ఉంటే బాగుండదు కదా, అసలు చూడాల్సిందే పైన. సరే మా ఆయనకైతే ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి మా చిన్న పాపని మా ఆయనకి ఇచ్చేసి నేను మా పెద్ద పాప ఇద్దరం కలిసి పైకి అయితే వెళ్తున్నాము.
సరే మా మీ ఇష్టం
మీరు ఎంతసేపు అయినా తిరిగి రండి, నేను పాపని పెట్టుకుంటా అని చెప్పేసి ఇంకా తనైతే చిన్న పాపనైతే తీసేసుకున్నాడు.
ఇప్పుడు
మేము గుట్ట ఎంత హైట్ లోకి ఎక్కామో మళ్ళీ అంత హైట్ లోకి అయితే వెళ్ళాలి.
ఇక్కడ
ఇక్కడ ఈ తిక్సీ మానిస్టర్ కోసం అయితే డొనేషన్ అయితే కలెక్ట్ అయితే చేస్తున్నారు వీళ్ళిద్దరు. ఇక్కడ కూర్చొని ఫోర్స్ చేసి అయితే అడగట్లేదు, ఇస్తే తీసుకుంటున్నారు, లేదంటే సైలెంట్ గా ఉంటున్నారు అంతే.
ఎవరిని ఓన్లీ
వాళ్ళ లాంగ్వేజ్ లో మైక్ లో అనౌన్స్ చేస్తూ ఇంకా వాళ్ళైతే అడుగుతున్నారు అలాగా. ఇక్కడ నుంచి ఇంకా వెళ్ళే వాళ్ళందరూ అయితే ఈ గంటనైతే ఇలా తిప్పుతూ వెళ్తున్నారు. దీన్ని తిప్పుతున్నప్పుడు పైన అయితే గంట సౌండ్ అయితే వస్తుంటది. ఇంకా దీని పేరు అయితే నాకైతే తెలీదు.
సింధు రివర్
Blue colour.
ఇక్కడ రా, ఇక్కడ కనిపిస్తుంది.
అక్కడ కొండల కింద ఆ విలేజ్ మధ్యలో కనిపిస్తుంది కదా ఒక లైన్ లాగా, అదైతే సింధు రివర్. చూడండి చాలా మంది అయితే ఆల్రెడీ చూసేసి రిటర్న్ అయితే అవుతున్నారు. మేము అప్పుడే మానిస్ట్రీ లోపలికి అయితే వెళ్తున్నాము.
ఇంకా ఇంత
ఇంతకు ముందు అయితే టూరిస్టులు ఇలా వచ్చి ఇలా వెళ్తూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడైతే లడక్ లో ఉన్న వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
చూడండి
చూడండి ఎక్కడ చూసినా వాళ్ళే ఉన్నారు, చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడైతే. దాదాపుగా కొన్ని వేల సంఖ్యలోనే ఉండొచ్చు. చూసారు కదా కింది నుంచి మొదలు పెడితే ఇక్కడ ఇంక ఇంతమంది ఉన్నారు, ఇంకా చాలా ఉన్నారు పైకి వెళ్ళి చూస్తే.
ఏమో మీద తిరుగుతుంది అనుకుంటా.
చలో ఆజా.
ఇంకా పైన అయితే డ్రమ్స్ వాయిస్తూ వాళ్ళు మాస్క్ డాన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇంకా మాకైతే చిన్న చిన్న ఆశ్రమ సన్యాసులు అయితే ఎదురవుతున్నారు. ఒకసారి అయితే పైకి చూడండి ఎంత మంది జనం ఉన్నారో అసలుకి. ముందుకు వెళ్ళడానికి అసలు ప్లేసే లేదు ఎక్కడ చూసినా సరే. ఇక్కడ వాళ్ళు అక్కడ కూర్చుండిపోయారు, ఎక్కడ ప్లేస్ అనేదే లేదు అసలుకి. ఇంత కూడా సైడ్ చూడండి, చిన్న పిల్లలు కాదు పెద్ద పిల్లలు కాదు, అసలు ఎక్కడ కిక్కిరిసిపోయింది జనం అంతా అయితే.
ఫ్రెండ్స్
ఇంకా నేను చూస్తా అని మాత్రం అనుకోలేదు, ఇంత మంది లోపల నేను వెళ్తానా లోపలికి అని. అక్కడ అంత మంది జనం ఉన్నా సరే ఒక సైడ్ అయితే ఒక దారిలాగా ఉంది, అక్కడ వరకు అయితే వెళ్ళాను.
అనుకున్నా
ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు కదా, తనైతే పోలీస్ అన్నట్టు.
నేను
ఇంకా తనైతే వెళ్ళడానికి రావడానికి అనేది దారి అయితే వదులుతున్నాడు, లేదంటే అక్కడితో రిటర్న్ అయితే వచ్చేసేదాన్ని. ఈ జనంలో పాపం తీసుకుని వెళ్ళడం అంటే రిస్క్ తో కూడిన పనే కాబట్టి ఇంకా ఆలోచించాను నేను.
ఈ
ఇక్కడ వీళ్ళైతే చేతులతో బ్యాండ్ వాయిస్తూ బూరలు ఊదుతుంటే ఇక్కడ మాస్క్ వేసుకొని చాలా మంది అయితే డాన్స్ అయితే చేస్తారు.
అయితే
అలా బట్టలు చూస్తే చాలా భయంకరంగా అయితే ఉన్నాయి.
ఉన్నారు
వాళ్ళు వేసుకున్న బట్టలకి వెనకాల సైడ్ ముందల సైడ్ అయితే కొన్ని సింబల్స్ అయితే అయితే చనిపోయిన వారి ఎముకలవి, బోన్స్ వి అలా అలాంటి సింబల్ అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
పుర్రెలు అలాంటి సింబల్స్ అయితే పెట్టుకున్నారు. ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు ఒకటే పర్సన్ ఉండే అక్కడ మాస్క్ వేసుకొని డాన్స్ చేస్తున్న అతను.
వాళ్ళు
ఇంకా మేము వెళ్ళిన తర్వాత పైనుంచి అయితే ఒక టెన్ మెంబర్స్ కంటే ఎక్కువ మందే కిందికైతే దిగుతున్నారు.
అయితే
నేనైతే కౌంట్ చేసుకోలేదు.
వాళ్ళు
వాళ్ళైతే ఇంకా వచ్చి రాగానే ఆ మ్యూజిక్ తగ్గట్టు వాళ్ళైతే డాన్స్ అయితే వేస్తున్నారు.
నేనైతే
అయితే మాస్క్ డాన్స్ అని అంటారంట. ఈ ఒక్క డాన్సే కాదు, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వేరే గెటప్ లో ఇలాగైతే చాలా గెటప్స్ అయితే వచ్చాయి.
వీళ్ళు
కానీ నేనైతే ఎక్కువసేపు అక్కడైతే నేను వెళ్ళినప్పుడు ఫస్ట్ ఒక పర్సన్ ఉన్నారు కదా, ఆయన డాన్స్ అయిపోయినప్పుడు వీళ్ళైతే కిందికైతే దిగారు.
ఉండలేదు.
ఇంకా వేరే వేరే గెటప్లలో వచ్చి ఇంకా డాన్స్లు అయితే చేస్తున్నారు ఇక్కడైతే.
వేరే
వీళ్ళకైతే సంవత్సరానికి ఒకసారి వచ్చే సాంప్రదాయమైన ఈ ఫెస్టివల్ అనేది వీళ్ళైతే ఇలా గ్రాండ్ గా సెలబ్రేషన్ అనేది జరుపుకుంటారంట.
ఈ
మూడు రోజుల పండుగలో వీళ్ళైతే ఇంకా మహంకాళి ఉంటది కదా, తనకైతే ఈ త్రీ డేస్ అయితే మాస్క్ ఓపెన్ చేసి ఈ త్రీ డేస్ ఫెస్టివల్ కంప్లీట్ అయిపోయిన అనేది తనకి కంప్లీట్ గా క్లోజ్ చేసేసారు.
ఆ మాస్క్
తన కళ్ళకు అనేది ఆ మాస్క్ అనేది పెట్టేస్తారు. ఇంకా ఫస్ట్ వీడియోలో అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను.
నేను
లోపలికి వెళ్ళడానికి అయితే వీలుండే, అప్పుడైతే ఇంత జనం అయితే లేరు కాబట్టి వెళ్ళడానికి అయితే దారి ఉంటుండే.
ఇప్పుడు
ఇప్పుడు అసలు ఏడగ అసలు కొంచెం ముందుకు వెళ్ళడానికి అడుగు పెట్టడానికి కూడా దారి అయితే కనిపించట్లేదు ఇక్కడ.
ఇంకా
నేను లోపలికి వెళ్ళాలనే ఆలోచన కూడా చేయలేదు అన్నట్టు.
ఫస్ట్
వెళ్ళినప్పుడైతే మొత్తం రూమ్స్ అన్ని నేను క్లియర్ గా వీడియో తీసి ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను.
ఈ
గూస్టర్ ఫెస్టివల్ అనేది ఇక్కడైతే ఎన్నో ఏండ్ల నుంచి అయితే జరుపుకుంటున్నారంట.
ఈ
గూస్టర్ ఫెస్టివల్ లో దలైలామా వచ్చి ఇక్కడైతే పార్టిసిపేట్ అయితే చేస్తుంటారని చెప్పారు.
ఇక్కడ
లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ కూర్చున్న వాళ్ళలో అక్కడ లైన్ గా మ్యాట్ వేసుకొని కూర్చొని వాళ్ళైతే డ్రమ్స్ అయితే వాయిస్తుంటారు.
బూరలు
ఊదుతూ ఆ డ్రమ్స్ అనేది వాయిస్తూ వాళ్ళ ముందు ఒక మైక్ అయితే ఉంచుకున్నారు.
అలా
సౌండ్ అనేది ఇక్కడ స్ట్రేట్ గా కనిపిస్తున్న ఈ బాక్స్ లో అనేది బాగా ఎక్కువగా వినిపిస్తుంది. దానివల్ల వీళ్ళైతే డాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా చూస్తే నాకైతే మస్తు భయం అయితే అయ్యింది.
వీళ్ళని
ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నారు దీంట్లో.
ఒక్కసారిగా
అందరు లేచినా ఒకరి మీద ఒకరు పడినా కూడా చాలా తొక్కిసలాట అనేది జరుగుతుంది.
చూడండి,
పైన అయితే చిన్న చిన్న పిల్లల్ని అయితే పెట్టుకొని నిలబడ్డారు వాళ్ళైతే. ఎండ కూడా చాలా అంటే చాలా విపరీతంగా కొడుతుంది. అసలుకి మస్తు ఎండ కొడుతుంది మాకైతే.
నేనైతే
అయితే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేదు. మాక్సిమం ఉందామనే వెళ్ళాను కానీ ఉండలేకపోయాను. పాపను పెట్టుకొని అంతసేపు నిలబడడం అంటే ఇంకా నా వల్ల అయితే కాలేదు.
ఇంకా
ఇంకోటి అక్కడ లడక్ వాళ్ళు తప్ప వేరే లాంగ్వేజ్ వాళ్ళే లేరు అసలు.
అక్కడ
తెలుగు వాళ్ళంటే నేను ఒక్కదాన్నే ఉన్నానేమో. ఇంకా లాంగ్వేజ్ వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ లాంగ్వేజ్ నాకు అర్థం కాదు.
నా
అలా ఉంది పరిస్థితి అయితే.
నేనైతే
ఇంకా వాళ్ళతో హిందీలోనే మాట్లాడాను. నా ముందు ఒక సిస్టర్ ఉండే, ఇంకా తనతో అయితే మాట్లాడి తెలుసుకున్నాను జరుగుతుంది, దీన్ని ఈ డాన్స్ ని ఏమంటారు, ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పేసి.
ఇక్కడ ఏం వీడియోలో
మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు కానీ వాళ్ళ ముందు ఉన్న డ్రెస్లను ఒకసారి అబ్జర్వ్ అయితే చేయండి.
డ్రెస్ల
మీద ఉన్న బొమ్మలు అయితే మొత్తము స్కెల్టన్ కి సంబంధించిన బొమ్మలే ఉన్నాయి.
ఒక సైడ్
అయితే ఇంకా పాపనైతే నా ముందే నిలబెట్టుకొని తన చేయి బిగిత పట్టుకొని వీడియో అయితే తీస్తున్నాను.
నా ముందు
చూడండి, అసలు ముందుకు అడుగు పెట్టలేనంత ఇదిగా జనాలు అయితే కూర్చున్నారు. చాలా మంది అయితే ఉన్నారు నా ముందలైతే.
दीदी इसको क्या बोलती है? इसको छंस बोलते हैं। छंस।
చూసారు కదా నా వెనకాల నా ముందు ఎంతమంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారో, అందరైతే పిల్లల్ని ఎత్తుకుని నిలబడి ఉన్నారు. ఇంకా నాకైతే అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కాలేదు.
ఇంకా
ఇంకా వెంబడే ఇంకా పాపని తీసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాను. మేము రిటర్న్ వెళ్ళడానికి కూడా మాకు అసలు అక్కడ ప్లేస్ అనేది లేదు, అట్లా ఉంది సిచ్యువేషన్ అయితే.
తే
ఎలాగో అలాగైతే మందిలో నుంచి బయటికి అయితే వచ్చేసాను. ఇంకా వెళ్లే ముందు ఎలాంటి ఫొటోస్ అయితే తీసుకోలేదు, డైరెక్ట్ ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళిపోయాం కదా. అందుకని చెప్పేసి ఇంక వచ్చేటప్పుడు అయితే ఇక్కడ లొకేషన్ ఒకసారి చూద్దామని చెప్పేసి ఇలా అయితే నిలబడ్డాం మేము. ఇంకా మా ఆయన అయితే వెహికల్స్ దగ్గర ఉన్నానని చెప్పాడు. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. అప్పటికే మా చిన్న పాప పడుకొని ఉంది.
మేము
మానిస్టరీ లోపలికి వెళ్ళిన ఫైవ్ టెన్ మినిట్స్కే తనైతే పడుకుందంట.
ఇంకా
ఏమైనా తినేసి వెళ్దామని చెప్పేసి అక్కడ ఫుడ్ దగ్గరకైతే వెళ్ళాం మేము.
नूडल्स
है ना?
वेज का? हाँ, वेज चाहिए।
कितना चाहिए? तीन तीन देना, तीन प्लेट। गरम ही देना, गरम देना।
ये मैगी है? मैगी नहीं चाहिए।
मोमोज कैसे दिखाना दिखाना मटन रहने दो रहने दो, नूडल्स देना, नूडल्स
वेज का नहीं है मोमोस? ओके, वेज का नूडल्स दे दो।
उधर కూర్చోపో.
ఇక్కడ మేమైతే ఇంకా వెజ్ నూడిల్స్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చాము. వెజ్ మోమోస్ కానీ పన్నీర్ మోమోస్ కానీ ఏవైనా ఉన్నాయేమని చెప్పేసి అడిగాం, కానీ ఇంకా అక్కడైతే వెజ్ మోమోస్ అయిపోయాయి.
వెము
ఓన్లీ మటన్ మోమోస్ ఉన్నాయి కాబట్టి ఇంకా వాటిని అయితే మేము తీసుకోలేదు.
ఇంకా
ఇంకా మా ఆయన వాటిని అయితే ఫ్రెష్ గా చేపించుకోద్దామని చెప్పేసి అక్కడే నిలబడి ఉన్నాడు.
ఇంకా
ఒక ప్లేట్ కి నూడిల్స్ అయితే వన్ ఫిఫ్టీ అంటే వన్ కప్ మ్యాగీ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట.
అంట
ఇంకా మాకైతే మ్యాగీ వద్దని చెప్పేసాము.
ఇంకా మా
చిన్న పాప అయితే చాలా సేపు అయింది కదా పడుకోని అని చెప్పేసి తనను కూడా అయితే లేపుతున్నాను ఇక్కడ.
ఇంకా
తనైతే ఎంతకీ లేసలేదు, ఇంకా నూడిల్స్ అని చెప్పని దాడే ఇంకా లేస్తుంది అన్నట్టు.
తనకి
గ్లాసెస్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇంకా తొందర లేవాలని చెప్పి తన కళ్ళకైతే గ్లాసెస్ అయితే పెడుతున్నాను. ఇంకా తనైతే గ్లాసెస్ పెట్టినప్పుడే ఫొటోస్ దిగుతున్నా అని చెప్పేసి ఫోజులు అయితే ఇస్తుంది. తను చేసిన ఆ పనికైతే మేమైతే కొద్దిసేపు అయితే నవ్వుకున్నాం. ఇంకా చిన్నపిల్లలు చేసే క్యూట్ క్యూట్ పనులకైతే పేరెంట్స్ కి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎంత చెప్పినా సరే మూతి అలాగే పెడుతుంది అని చెప్పేసి నాకైతే చాలా నవ్వు వచ్చేసింది.
ఉంది కదా ఇంకా
తనైతే గ్లాసెస్ వద్దని చెప్పేసి ఇంకా తీసిస్తుంటే ఇంకా తను తీసేసి నేనైతే బ్యాగ్ లో అయితే పెట్టేశాను. మాకైతే వేడివేడిగా నూడిల్స్ అయితే వేసిచ్చారు, కానీ అవి నూడిల్స్ లాగా అస్సలు లేవు, మొత్తం మాడిపోయి ఏదో విధంగా అయితే ఉన్నాయి.
మొత్తం
నాకు అసలు తినాలనిపించలేదు వాటిని చూస్తే. దాంట్లో ఒక ఉప్పు లేదు, కారం లేదు, ఒక క్యారెట్ ఒక క్యాబేజీ తప్ప ఇంకేం వేయలేరు అందులో. మళ్ళీ అందులోనూ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట ఆ ప్లేట్కి వచ్చేసి.
మళ్ళా తింటావా? ఎందుకు అనుకున్నా మళ్ళీ తినకుండా?
కింద పడతారు ఫస్ట్ తిండి.
ఒక ప్లేట్ ఎంత? నూట యాభై.
నూట యాభై అంటే చూడు. ఫోన్ పట్టుకుని తిన.
వచ్చింది తిరగ.
ఇంకా ఇక్కడైతే మా పాపకి నూడిల్స్ ఇష్టం లేదు, నాకు మ్యాగీ కావాలని అడుగుతుంది. ఇంటి దగ్గర చేసేసాను, ఇక్కడ బాగాలేదని చెప్పేసి ఇంకా మేమైతే తింటున్నాం.
ఇంటుంది
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్. ఇక్కడ మాకు ఫోర్క్ ఇవ్వలేదు కాబట్టి నార్మల్ గా స్టిక్ స్పూన్ అయితే ఇచ్చారు.
గా.
వాటితో అయితే తినడానికి రాదు కదా. మా ముందున్న వాళ్ళు చూడండి ఎంత ఫాస్ట్ గా తింటున్నారో. వాళ్ళు ఆల్రెడీ మ్యాగీ తిన్నారు, మళ్ళీ ఇది సెకండ్ ట్రిప్ వాళ్ళది.
आप इधर ही है, इधर का ठीक है। तो वीडियो बना लिया, वो क्या है पता नहीं।
अच्छा, उसको मास्क डांस कहते हैं।
मास्क ओके।
मास्क डांस होता है ना। अब उधर आप गए थे, वीडियो बनाया?
हाँ, वीडियो बना लिया। महाकाली का वो निकल दिया ऐसा।
अच्छा, अभी अभी हो रहा है वो।
हाँ हाँ
हाँ, निकल निकल रहा है, लेकिन बहुत वो ना भीड़ बहुत ज्यादा है तो हम नहीं देख पाए, इसलिए वापस आ गए।
हाँ हाँ ठीक है ठीक है। జల్దీ खाओ।
అయిపోయిందా జున్ను?
జున్నుది అయిపోయింది. షైనీ తినేసే నువ్వు, షైనీ తిను.
లేవు తరా నువ్వు తింటా జరా ఫస్ట్ లేవు జున్ను.
तो बहुत अच्छा लग रही है इधर।
वेदर कैसा प्रॉब्लम नहीं है आपको ठंड का?
हाँ कुछ, हाँ हाँ मैं इधर आके
नहीं नहीं सेट हो गया, तीन महीना हो गया।
तीन महीना हो गया। अच्छा, फिर तक क्या सेट है।
हाँ ये तो सेट हो गया।
जुलाई में आ गई हमें।
अच्छा,
अब
हाँ
तो सर्दियों में बैठना है, सर्दियों में बैठना है।
क्या? हाँ बैठना है, किधर भी नहीं जाना।
हाँ हाँ, फिर फिर हार्श विंटर आप दोबारा वो फेस करोगे।
हाँ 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 विंटर कब से स्टार्ट होता?
अभी तो नॉर्मल है टेम्परेचर। विंटर जो है ना बहुत terrible winter from December, January, जनवरी बहुत वो है हार्श वेदर।
हाँ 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 ओके, जानवर में जा सकती है। संक्रांति फेस्टिवल रहता है ना हमारा साइड।
मकर संक्रांति।
हाँ हमें जाती है, वो बड़ा फेस्टिवल है हमारा साइड, इसलिए जाना पड़ेगा।
अच्छा अच्छा, ओके। फिर तो आपका वो वेदर आप अवॉइड कर सकते हो ना।
हाँ हमारा साइड तो धूप ज्यादा रहती है, समर में हॉलीडेज देती है, इधर तो विंटर में हॉलीडेज देती है।
वही वही विंटर, यहाँ विंटर हार्श होता है ना, इसलिए।
हाँ ए साउंड तो अच्छा है इधर भी।
हाँ, फैमिली के साथ तो अच्छे है ना बहुत।
हाँ हाँ इधर ज्यादा राइस नहीं खाते ना सभी लोग।
खाते हैं ना अभी। It has become the staple food of Ladakh because we don't have other choice than this rice.
Okay हाँ only parotta.
Not only, but uh, there are other options,
Okay okay.
Bujji water అంటే కొన్ని తాగు నాన్న, కొన్ని వాటర్ తాగు,
but uh, rice has become the staple food.
डाइजेशन होती है इधर?
చెల్లెలు
क्या कुछ नहीं, हमारा कोई प्रॉब्लम नहीं होता है, सब कुछ खा सकते हैं हम।
हाँ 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 नहीं नहीं, राइस को डाइजेशन होता नहीं होता बोल।
राइस तो वो हम वो मानते हैं ना, मतलब एज कंपेयर टू बार्ले होता है ना हमारा जो लोकल फूड स्टेपल फूड है,
కడుక్కున్నాను, చేతి కడుక్కో నువ్వు,
हाँ हाँ
उससे ज़्यादा वो डाइजेशन, वो ज़्यादा वो डाइजेशन में प्रॉब्लम होता है।
చేతి కడుక్కోలేవు నువ్వు, నీళ్ళు చల్లి కొంచెం
ये तो बहुत कोई भी
ठीक है ठीक है।
యూజ్లెస్.
खा सकता है, वो कोई कुछ नहीं होता उसमें।
ఇంకా ఇక్కడైతే తనతో నేను మాట్లాడాను కదా, తనైతే చెప్తుంది వాళ్ళు ఏదైనా తినగలుగుతారు, వాళ్ళకు అన్ని డైజెషన్ అవుతుందని చెప్తుంది. ఇంకా జనవరిలో అనేది చాలా చలి ఉంటది, ఉంటారా వెళ్తారా అని అడిగితే మేబీ జనవరిలో వెళ్తామని చెప్తున్నాను నేను.
ఇంకా
ఇంకా తనతో మాట్లాడేసిన తర్వాత మేమైతే ఇంకా ఇక్కడ బిల్ అయితే పే చేసేసి ఇంకా మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయితే అయ్యాము.
ఇక్కడ మేము
పైకి మానిస్ట్రీకి వెళ్ళేటప్పుడు అయితే చాలా ఆయాసంతో వెళ్ళాను, కానీ వచ్చేటప్పుడు చూడండి పాపని ఎత్తుకొని నేను ఈజీగా కిందికి దిగగలుగుతున్నాను.
వెళ్ళేటప్పుడు
వెళ్ళేటప్పుడు ఉండే ప్రాబ్లం అయితే వచ్చేటప్పుడు అస్సలు లేదు మాకైతే.
ఇంకా మేమైతే
అయితే రిటర్న్ వచ్చేటప్పుడు చాలా మంది అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. మా ముందు చూడండి ఈజీగా వెళ్ళిపోతున్నారు.
కొంచెం
స్లిప్ అయినా సరే వెళ్ళి రోడ్డు మీద పోయి పడతాము, అలా ఉంది ఈ దారి అయితే.
ఇంకా మాకు
ఎదురుగా అయితే వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు.
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ అంతా అయిపోయింది మేము కిందికి వచ్చేసరికి.
వెళ్ళేటప్పుడు
వెళ్ళేటప్పుడు అక్కడక్కడ మేళా ఉండే కదా, ఇంక వచ్చేటప్పుడు అయితే ఎలాంటి మేళా అయితే లేదు.
చూడండి మంచు కొండల
పైన మంచు అయితే కురుస్తుంది. మొత్తానికి మనమందరం మేళా అయితే చూసాం కదా.
మొత్తానికి
మొత్తానికి నాతో పాటు మీరు కూడా గోస్టరీ ఫెస్టివల్ అయితే చూసారు కదా.
ఈ వీడియో కనుక.
కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకొని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Thank you for watching my video.